రెండు వంకలు కలుస్తాయి.
ఇక్కడ ఇక్కడ ఇట్లా ఇట్లా మన ఫస్ట్ గౌరవం ఉండాలనే కట్టిస్తామంటే మేము
ఏమా?
ఏ భాగ్యం ఆయమ్మ ఇంట్లో పోయిందిగా, నీళ్ళు కూడా ఏటి వరకు పోయినాయి? మాజీ ఎమ్మెల్యే వచ్చినాడు, ఆయన ఆదుకుంటున్నాడు కదా. ఇప్పుడు చూసి ఏమంటున్నాడు, నేను ఏదో రకంగా సాయం చేయగలనబ్బా చేస్తాను అంటున్నాడు, అంతే కదా. ఏం ఏం ధర్మ కరెక్టే కదా. ఇప్పుడు గేర్లకి ఈ ఈ కట్ట నిండిపోయింది కదా, నీళ్ళు చూడండి, నీళ్ళు చూడండి, కట్ట నిండిపోయింది. ఎవరు పట్టించుకుంటారు? కనీసం మనుషులు రెస్పాన్స్ చేయాలి కదా. వద్దులే, కనీసం ఏమబ్బా బాగున్నారా లేదా, సచ్చినారా బతికినా అంతలేదు. కొండ మీద నుంచి నీళ్ళు వస్తున్నాయి, ఆ కొండ నీళ్ళలో ఇక్కడే
ఇది డౌన్లో ఉన్నది, ఇక్కడ వస్తుంది నీరు.
ఈ డౌన్ ఉన్నది కాబట్టి ఇట్లే వస్తున్నాయి. ఇప్పుడు కలవట్టుగా కలవట్లేదు, ఏం లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఈ మట్టి తిందమా, ఈ మట్టి తిందమా చెప్పండి. అది లేదు, ఏం దొంగతనం ఏం లేదు ఇక్కడ.
ఓట్లు అడిగాక అందరూ వస్తారు. ఇది రాజకీయం మాకు అవసరం లేదు. మాకు పని చేసే నాయకులు కావాలి ఎవరైనా కానీ.
కలవాటు శాంక్షన్ అయ్యింది.
మాకు పని చేసేవాళ్ళు కాదు. ఊరికే ఐదు వందలు తీసుకుని ఓటు వేస్తుంది అనేది కానీ ఆలోచన చేసి ఓటు వేసినాం అందరికీ.
ఏ రా రానా
ఇంతకుముందు ఇరవై సంవత్సరాలు వాళ్ళు చేసినారు, ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు వీళ్ళు వచ్చినారు, అందరూ చేసినారు.
చెప్పండి, ఏదో సమస్య చెప్పాలా మీరు?
ఇప్పుడు మాకు శ్మశానం లేదు, చచ్చిపోతే శ్మశానం లేదు,
మాకు చాలా ప్రాబ్లం సార్. శవాలు మోసుకుని పోనీకి కూడా చాలా ప్రాబ్లం మాకు.
కూలి లేదు.
ఆ?
ఎవరన్నా శవం తీసు
ఎలక్షన్ టైంలో అయినా ఒకటే ఓటు వేసుకుని వస్తారు అంతే.
మాకు మెయిన్ ఈ కా మాకు ఎప్పుడెప్పుడు ఈ దెబ్బ రాలేదు మాకు.
ఉండు, శవం తీసుకుని ఎవరైనా కిందికి పోతారా పైకి పోతారా?
ఇది ఓన్లీ ఒక్క వర్షం వచ్చిన దానికోసం ఇంత దెబ్బ కొద్దిగా కొద్దిగా ఒక్క వర్షం వచ్చిన దానికోసం ఇంత దెబ్బ ఉంది.
ఎక్కడ పెట్టినారు కానీ లేదు కదా.
ఇంకా తెల్లవార్లు కొట్టిన మా పరిస్థితి ఏమి?
ఒక అర్ధ గంట గంట వానకి ఇట్లా అయిపోయింది మా పరిస్థితి.
మా పరిస్థితి ఏమి? అంత మేము అంతా ఊర్లు ఇచ్చిపెట్టి పోవాలి. ఇంకా అప్పుడు అదే అది ఆ ఊరు ఇటు పెడగా అప్పుడు పోవాలి మేము.
అంటే ఇప్పుడు ఇట్లా వచ్చినప్పుడు ఒకటే స్పందించేవి.
అప్పుడు
ఇప్పుడు ఇప్పుడు కూడా మేము కూడా ఇప్పుడు అన్నీ వాట్సాప్ పెడితే వీడియోలు అందరూ పెడితే ఇప్పుడు వచ్చారు ఇప్పుడు అందరూ.
మాకు ఈ శేష
అంటే వీళ్ళు ఇప్పుడు వచ్చారని వాళ్ళు ఏం లేదు, ప్రాబ్లం కాదు. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు వచ్చినా వచ్చిన దానికి సానుభూతికి వచ్చారు వాళ్ళే, వాళ్ళు చేసిపోయి చేసిపోతారు.
ఇప్పుడు శ్మశానం మోసుకుపోయేటప్పుడు ఒక లైటింగ్ కూడా ఉన్నది. ఇప్పుడు లైట్ పోతూ పోతుంటాము, లైటింగ్ కూడా లేకుంటున్నారు.
లైట్గా రోడ్డు లేదన్నా.
లేదు లేదు సార్, లేదు సార్, లేదు సార్.
దబుక్కని పడిరి శవన్ మోసుకుని అప్పుడు పరిస్థితి ఏంటి?
రైలు గేటు మీద ఇట్లా మా పిల్లని ఇట్లా మోసుకోపోయాము, ఇట్లా మోసుకోపోయాము.
ఇట్లా చేసుకుని పోవాలా, ఇట్లా మోసుకుని పోవాలి. మా పరిస్థితి అది.
ఇప్పుడు రైలు గేటుకి పోవాలంటే కాంపౌండ్ దాటి పోవాలా, వస్తే పైకి పోవాలా, లేదంటే కింద ఎవరన్నా శవం కిందికి తీసుకుపోతారా?
ఇక్కడ ఈ కడాకుండల పరిస్థితి ఇప్పుడు ఇక్కడ కడాకుండల పరిస్థితి ఇది మాది.
ధర్మంగా చెప్పండి, శవం కిందికి తీసుకుపోతామా? ఏ చెప్పండి గోవిందా, మీరు అందరూ మనుషులు కదా, చెప్పండి.
మాది ఏం, మేము ఎవరు చెప్పుకోవాలి? మేము మా బాధలు ఎవరు చెప్పుకోవాలి?
లైవ్లో మాట్లాడండి, మళ్ళా ఏముండదు.
మాది మా పరిస్థితి ఏమి?
మాట్లాడేదే కాదు, కేరళ అందరికీ తెలుసు, అందరికీ తెలుసు, కేరళ వాళ్ళు.
మమ్మల్ని ఎవరు పట్టించుకోరా?
రాయనగర్లో ఉన్నటువంటి ప్రజలకి, మన పార్టీ నాయకురాలు నాయకులకి, మన కౌన్సిలర్ గారికి, అభిమానులకి, మీడియా మిత్రులకి అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మార్నింగ్ ఆరు నుంచి ఎనిమిది వరకు వర్షం రావడం జరిగింది. దా విషయంలో ఎప్పుడు కూడా రాయనగర్లో రాజశేఖర్ గారు చనిపోయినప్పుడు వచ్చినటువంటి పరిస్థితి మళ్ళీ ఈరోజు వచ్చిందని చెప్పేసి చాలామంది చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అజాగ్రత్త ఏదున్నా కూడా వర్షాకాలం వచ్చిందంటేనే మున్సిపాలిటీ వాళ్ళు ఇమ్మీడియట్గా చుట్టూ రాయనగర్ కావచ్చు, తర్వాత శివశంకర్ నగర్ కావచ్చు, లేకపోతే వాల్మీకి నగర్ కావచ్చు, ఈ ఈ సైడ్ అంతా కూడా ముఖ్యంగా ఇటాచీలు పెట్టి కానీ జేసీబీలు పెట్టి కానీ ఏదైనా కానీ వంకల్ని పుట్టుకు తీయాల. ఎక్కడైతే ఈరోజు చూస్తా ఉన్నాం రాయనగర్లో స్వయంగా వాళ్ళు ఫోన్ చేశారు రాయనగర్ వాళ్ళు, సార్ ఎవరు స్పందించడం లేదు మీరు రాండి అని చెప్పేసి. ఇమీడియట్గా నేను కౌన్సిలర్ చెప్పినాను. ఇక్కడ ఉండే నాయకులంతా కూడా నాయకురాలు కూడా ఫోన్ చేసింది, మా శ్రీలక్ష్మి గారు చేసినారు, మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి లోకల్ వాళ్ళు చేశారు. చేసిన తర్వాత వచ్చినాను. వచ్చిన తర్వాత చూసినాక ఇక్కడ పరిస్థితి ఏమంటే చెట్లు మొలిసిపోయినాయి, బాగా విపరీతమైన చెట్లు మొలిసినాయి కాబట్టి, రిజర్వ్ చెట్లు మొలిసినాయి కాబట్టి వర్షాభావ పరిస్థితి వల్ల అవి ముందుకు పోలేకపోయినాయి. అందుకే వాళ్ళకి వచ్చేసినాయి. ఎక్కడైతే ఫ్రీగా ఉంటుందో అక్కడ నీళ్ళు వచ్చేసినాయి. ఆ పరిస్థితి వల్లే ఇక్కడ ఉన్న కొన్ని కొద్ది వరకు కొన్ని ఇండ్లలో నీళ్లు పోయినాయి. ఆ విధంగా ఇబ్బంది పడ్డారు ప్రజలు అని చెప్పేసి కూడా మేము కళ్ళారా చూసినాం కాబట్టి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఈ ఇక్కడ పైనుంచి అంటే ఆదోన్లో నీళ్ళన్నీ కూడా ఇక్కడ ఈ ఏరియాకి ఇట్లా బయటికి పోతాయి కాబట్టి ఇక్కడ రేపు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లోన స్ట్రామ్ వాటర్ డ్రైన్స్ పెట్టాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాం. ఎందుకంటే డ్రైన్ వచ్చిందంటే, స్ట్రామ్ వాటర్ డ్రైన్ వచ్చిందంటే లోపలికి నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. స్ట్రామ్ వాటర్ డ్రైన్ చేస్తాం కాబట్టి ఆ కాలువలో చెట్లు మొలిసే పరిస్థితి ఉండదు. ఇమ్మీడియట్గా ఆ విషయంలో చైర్మన్ గారు, మన కౌన్సిలర్లు, ఈ వార్డు కౌన్సిలర్లు అందరూ కూడా ఎస్టిమేషన్ వేయించి, అంటే సచివాలయాలు ఉన్నారు కాబట్టి ఇక్కడ వాళ్ళ ద్వారా ఎస్టిమేషన్ వేయించి ఇమ్మీడియట్గా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ వస్తే దాంట్లో పెట్టాలని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ సమస్య అనేది ఇప్పుడు ఏం చేయాలంటే జే హిటాచి పెట్టేసి హిటాచి ద్వారా ఇక్కడ ఉన్న లోకల్లో వాళ్ళు కూడా మన కౌన్సిలర్ కానీ నాయకులు కానీ వార్డులో ఉన్నటువంటి ప్రజలు కానీ ఎదురు ఉండి పని చేయించుకొని ఆ రిజర్వ్ చెట్లు తీసేస్తే ఈసారి మళ్ళీ ఇంకా ఇప్పుడు ఆ వర్షం అయిపోయిందనే పరిస్థితి కాదు, మళ్ళీ రావచ్చు. ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే ఇమ్మీడియట్గా కమిషనర్ గారితో కూడా మాట్లాడినాము, చైర్మన్ గారు మాట్లాడినారు, వైస్ చైర్మన్ మాట్లాడినారు, కౌన్సిలర్ మాట్లాడినాడు. ఇమ్మీడియట్గా హిటాచి పెట్టేసి ఆ ఆ సైడ్ అంతా కూడా రిజర్వ్ చెట్లు మొలిసాయి కాబట్టి పూర్తి స్థాయిలో దాన్ని తొలగిస్తే ఇలాంటి సమస్య రాదని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే కళ్ళారా చూశాను కాబట్టి ఆ పరిస్థితి రాదు. తర్వాత ఇప్పటితో అయిపోయింది అనుకునే పరిస్థితి కాకుండా ఫ్యూచర్లో కూడా రాకుండా ఉండాలంటే ఈ బార్డర్ ఏరియా అంతా కూడా మా వాల్మీకి నగర్లో కానీ బోయగేర్లో కానీ ఇవంతా కూడా ఇబ్బంది ఉంది. అది ఎన్నోసార్లు చెప్పినాను నేను, ఏ విధంగా పరిష్కారం చేస్తే సరిపోతా అని చెప్పేసి. అయినా నాలెడ్జ్ ఉన్న వాళ్ళే ఉన్నారు ఇంజనీర్లు అంతా కూడా. వాళ్ళు ఏం చేస్తే సరిపోతుంది, దానికి ఎంత అమౌంట్ కావాల్సి వస్తుంది, ఆ అమౌంట్ తీసుకొచ్చి ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా చేయగలుగుతామంటే మా దృష్టికి వచ్చింటే అప్పట్లో నా గట్టిగా ప్రయత్నం చేసేవాళ్ళం. ఆ రోజుల్లో అంత పెద్ద అంత పెద్దగా ఎప్పుడు కూడా ఆ ఇబ్బందులు రాలే.
చెట్లు కూడా మొలచలేదు.
ఇప్పుడు ఈ ఉండే పరిస్థితుల్లో ఇవన్నీ ఏం జరుగుతాయంటే ఇట్లా ఈ నీళ్లు ఫ్రీగా పోయినప్పుడు ఏం చేస్తామంటే తన్నుతుంది మళ్ళీ వెనకే, అంటే రివర్స్ పోతాయి వాటర్ అవి. ఆ రివర్స్ పోతాయి కాబట్టి పరిస్థితి వస్తూ ఉంది ఎక్కడికైనా టౌన్లో. అందుకే ఏదున్నా కూడా ఇంకా ఇప్పుడుతో వర్షాలు అయిపోయే పరిస్థితి కాదు, ఇమ్మీడియట్గా హిటాచి పెట్టాలా. మన చైర్మన్ గారు చెప్తున్నాను, వైస్ చైర్మన్ కౌన్సిలర్ చెప్తా ఉన్నాను, ఎక్కడెక్కడైతే మీ కౌన్సిల్కి సంబంధించిన ఏరియాలో ఎక్కడైతే ఇలాంటి పరిస్థితి వస్తుంది అనుకుంటారో అక్కడంతా కూడా హిటాచితోన చెట్లు తొలగించాలి ఫస్ట్. ఇప్పుడు ఇమ్మీడియట్గా చేయాల్సి ఉంటే చెట్లు తొలగించి సమస్య అనే దానికి ఇబ్బంది లేకుండా పేదోళ్ళు సహకారంగా ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఇంకా శానిటేషన్ విషయంలో చూస్తా ఉన్నాము. సచివాలయాలు ఏర్పాటు చేసిన ఉద్దేశం వేరే, ఎందుకంటే పేదలకు అందుబాటులో ఉండాలా, ఏదైనా సచివాలయాల ద్వారానే ప్రజలకి మంచి జరగల్లా అనే మంచి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినారు. ఇప్పుడు ఎట్లా అయిపోతా ఉందంటే రాజకీయం పెరిగిపోతా ఉంది ప్రతి విషయంలోన. సచివాలయాల్లో అప్పటి మాదిరిగా ఫ్రీగా లేదు ఇప్పుడు, ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ పోయింది కాబట్టి ఇంకా అడిగేవాళ్ళు లేరు. లేదున్నా అధికారులే దీని మీద పనిచేసేదానికి ఒక అవకాశం ఉంది కాబట్టి వాళ్ళే చేయాలి. ఎందుకంటే అప్పుడు వాలంటీర్లు వస్తూ ఉండ్రి, విషయాలు చెప్తా ఉండ్రి, మీరు ఏదో పని చేస్తూ ఉండ్రి, పోతా ఉండ్రి. ఇప్పుడు వాలంటీర్లు లేరు. మీరే స్వయంగా వాళ్ళ పర్యవేక్షణలో మీరు ఉంటూ ఏదైనా కానీ సమస్యలు ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా స్పందిస్తూ ప్రజలకి ఉపయోగపడే పరంగా ఉండాలి. కానీ నాయకుల కోసం కాదు ఇది పెట్టిండేది. ఏదో పెత్తనాలు చెలాయించింది అనుకో అనేది ఉండాలి. ఇక్కడ ఏదున్నా వాళ్ళ కష్టాలు తెలుసుకొని పెన్షన్ కానీ, రేషన్ కార్డు కానీ, స్థలాలు కానీ, ఇండ్లు కానీ ఏదైనా ఇవ్వాలనుకుంటే ఇమ్మీడియట్గా వచ్చినప్పుడు ఆన్లైన్ ఓపెన్ అయినప్పుడు ఆ పెన్షన్లు కూడా ఇమ్మీడియట్గా ఎవరైతే లేదో ఇక్కడ ఉండే నాయకులు పోయి తీసుకొని ఇచ్చిన తర్వాత దాన్ని ఇమ్మీడియట్గా ఆన్లైన్లో ఎక్కించి వాళ్ళు సాయం అందించే విధంగా ఉండాల. ఈ ఇండ్లు ఎవరు చాలా మంది ఇప్పుడు పోతా ఉంటే కూడా మేము ఇండ్లు కట్టుకుంటే చాలా మంది అడ్డుపడినారు, మాకు ఇండ్లు శాంక్షన్ చేయలేదు అంటా ఉన్నారు. ఆ పరిస్థితి ఇక కనపడరాదు. ఎందుకంటే ఆ పరిస్థితి ఉన్నప్పుడు కూడా గతంలో చాలాసార్లు చెప్పినా ఏదైనా ఉన్నా మీకు ఇబ్బంది ఉంటే డైరెక్ట్గా వచ్చి కలిసి అని చెప్తే కూడా కొంతమంది రాలేని పరిస్థితి. అందుకే ఏదున్నా కూడా ఇప్పుడు ఉండే పరిస్థితిలోన ఇప్పుడైనా వాళ్ళకి ఇండ్లు శాంక్షన్ చేసి ఇండ్లు కట్టుకుంటామన్న వాళ్ళకి హౌసింగ్ ఎప్పుడైతే ఆన్లైన్ ఓపెన్ అవుతుందో దాని ద్వారా వాళ్ళకి సహకారం అందించే విధంగా ఉండాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను.
ఏదన్నా మంచి ఉద్దేశంతో పెట్టిండే సచివాలయాన్ని ఇష్టానుసారంగా ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసుకోమని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఎవరైనా వాళ్ళ మీద మనము ఇమ్మీడియట్గా ప్రజలే స్పందించాల. ఎందుకంటే ఇక్కడ ఏర్పాటు చేశారు కాబట్టి ప్రజలే స్పందించాల. ప్రజలే స్పందించి వాళ్ళతోన ఏదైనా పని కాకపోతే గట్టిగా మాట్లాడే పరిస్థితి ఉండాలి. ఆ విషయం ఉన్నప్పుడు ఏదైనా కానీ మంచి చేస్తారు కానీ ఎవరో చేస్తారు ఏదో చేస్తారు అనుకుంటే పరిస్థితులు ఈ విధంగా ఉంటాయి. ఏదున్నా ఈ రోజు ఈ రోజు ఎందుకంటే చాలా రోజుల తర్వాత వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ఈ వార్డులో వాళ్ళే వాళ్ళు మా దృష్టికి తీసుకొచ్చినారు కాబట్టి ఇక్కడ రావడం జరిగింది. ఇట్లా చాలా చోట్ల కూడా జరిగింటాయి. అందుకే ఏదున్నా కూడా ఎక్కడైతే ఇక్కడ నాయకులు స్పందించినారో అన్ని చోట్ల మన పార్టీ నాయకులు స్పందించాలి. ఇక్కడే కాదు, ఇక్కడ ఈ లోకల్లో నాయకులు నాయకులు ఉన్నారు నాయకులు ఉన్నారు కాబట్టి స్పందించినారు కాబట్టి నేను రాగలిగినాను. మిగతా చోట్ల కూడా మన పార్టీ నాయకులు ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు వెంటనే స్పందిస్తే మా లాంటి వాడు వస్తాం. ఇప్పుడు ఎమ్మెల్సీ గారు ఉంటే నేనున్నాను, వస్తాం. సాధ్యమైనంత వరకు ప్రభుత్వం ద్వారా ఏదైనా సహకారం అందించడానికి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే తెలుసుకోవాలి ప్రతి వారు కూడా. అందుకే ఎక్కడెక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళందరూ కూడా మన పార్టీ వాళ్ళు స్పందించి వాళ్ళకి ఏదైనా సహకారం అందించడానికి మనము ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఈ సమస్య ఉంది కాబట్టి ఇమ్మీడియట్గా దీని మీద అందరూ చైర్మన్ గారు కూడా వచ్చినారు కాబట్టి చైర్మన్ గారు కూడా చెప్తా ఉన్నాను. మరోసారి ఇమ్మీడియట్గా వైస్ చైర్మన్ చెప్తున్నాను, ఇక్కడ హిటాచి పెట్టేసి ఇమ్మీడియట్గా చూడాలా, నేను అది తొలగించాలా, ఎలాంటి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పేసి నేను కోరుతాను.